మేము బజ్జీల కాయలు వేసాం సార్. ఇది నందిక అద్వైత రెండు కొట్టాం సార్. ఇంతకుముందు వచ్చే చెట్టు కూడా బొబ్బరాగి కాయలు కూడా బాగా నీట్గా ఉంది సార్. ఇన్కమ్ ఒక నాలుగు లక్షలు వస్తాయి సార్.
ఈ బజ్జికాయలు వేసి చూద్దామని కొమ్మలు పెరగటం, చెట్టు పెరిగి రావటం, పత్తి రైతు వాడచ్చు.
ఈ ఆయిల్స్తో కీటకనాశనం.
కొత్త కెమిస్ట్రీస్ అండి ఇవన్నీ. నల్ల తామర పురుగు ఏదైతే ఉందో ఈ నందక మందు అనేది పనిచేస్తుంది. అద్వైత వాడిన తర్వాత సుమారుగా పది నుంచి పదిహేను రోజుల వరకు కూడా.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం. బజ్జీ మిరప సాగు బాగుందంటున్న పల్నాడు జిల్లా రైతు. నూనె మందులతో అన్ని రకాల చీడపీడలు నివారణ, నల్లతామర పురుగు అంతం. ఆరోగ్యంగా దృఢంగా పెరిగి మంచి కాపు మీదున్న ఈ మిరప పంట చాలా ఆశాజనకంగా కనిపిస్తోంది కదూ. ఈ రకం పేరు మీనం. బజ్జీ మిరపకాయగా ఎక్కువగా ఉపయోగిస్తారు. పల్నాడు జిల్లా దుర్గి మండల రైతు రమేష్ నాయక్ మొదటిసారిగా ఈ బజ్జీ మిరపను ప్రయోగాత్మకంగా సాగు చేశారు. దీంతోపాటు తేజ మిరపను కూడా సాగు చేశారు. గత మూడేళ్లుగా నల్ల తామర పురుగు బెడదతో బెంబేలెత్తిపోయిన ఈ ప్రాంత రైతులు మిరపను వేయటం పూర్తిగా తగ్గించేశారు. అయితే ఈ రైతు మొదటిసారిగా మిరప సాగును మొదలుపెట్టారు. ఆర్గానిక్ నూనె మందులను పంటపై వాడుతూ చీడ పీడలను సులభంగా నివారిస్తున్నారు. బజ్జీ మిరపను ఇప్పటికే ఒక కోత కూడా కోశారు. నూనె మందుల వాడకంతో రిస్కు చాలా వరకు తగ్గిపోయిందని, మిరప సాగు చాలా ఆశాజనకంగా ఉందని రమేష్ నాయక్ కర్షక మిత్రతో అనుభవాలు పంచుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
రమేష్ నాయక్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పల్నాడు జిల్లా దుర్గి మండలం ఈ మంగాపురం తండా ఈ గ్రామం పరిశీలిస్తే వ్యవసాయంలో పూర్తిగా ఎక్కువ శాతం ఈ కంది కనిపిస్తూ ఉంది.
అవును సార్.
అక్కడక్కడ మిరప వేస్తూ ఉన్నారు.
అవును సార్.
మిరప ఎన్నేళ్ళ నుంచి వేస్తున్నారు?
మేము ఇవాళ సంవత్సరం నుంచి చేస్తున్నాం. ఇదే సంవత్సరం సార్ మాది వేయడం. కొత్త బోర్ వేయించినాం, ఈ ఏడు వేస్తున్నాం సార్. బాగానే ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడు ఫస్ట్లో అది ముడతొచ్చి తామర పురుగు బో ఇబ్బంది పెట్టేది మాకు. అద్వైత ఇది నందిక రెండు కొట్టినాం సార్. ప్రస్తుతానికి చేను ముడత పోయి మెత్తదానానికి పురుగు పోయి బాగానే ఉంది సార్ లైన్లో.
మిరపలో ఏం వెరైటీలు వేశారు మీరు?
మేము బజ్జీల కాయలు వేసాం సార్. ఇది అటు రెండు ఎకరాలు తేజాలు వేసాం.
బజ్జీకాయలు ఏం వెరైటీ ఇది?
మీనం సార్, మీనం బాగానే కాసింది సార్ మాకు. మాకు ఫస్ట్ కోత కొద్దిగా నలభై క్వింటాల దాకా కాసింది సార్. ఇంకో రెండో కోత ఇంకో రెండు మూడు రోజులు కోయాలి. మూడో కోత నాలుగో కోతకు వచ్చేసి మనం ఎండుకాయలు వస్తాయి సార్, ఎర్రకాయలు.
పంటకాలం ఎంతండి ఇది?
ఇది ఐదు నెలలు సార్.
సో ఎన్ని కోతలకు వస్తారు? నాలుగా?
నాలుగు కోతలు సార్. మూడు కోతలు బజ్జీల కాయలు, ఒక లాస్ట్ కోత ఏందో మన పండికాయలు.
మీ ప్రాంతంలో ఇప్పుడిప్పుడే నాటుతున్నారు మిరప. మీరు ఎప్పుడు నాటారు ఇది?
మేము ఆరు నెలలు నాటినాం సార్. ఇది జూన్లో నాటినాం.
ఇప్పుడు ఇది ఇది ఎన్ని ఎకరాలండి మీరు వేసింది?
ఇది బజ్జీల కాయలు ఎకరం సార్, తేజాలు రెండు ఎకరాలు వేసాం సార్.
మిరపలో గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి నల్ల తామర పురుగు అనేది పెద్ద సమస్య. రసం పీల్చే పురుగులు ఇవన్నీ చాలా సమస్యలు. మరి వాటిని మీరు ఏ విధంగా అధిగమిస్తున్నారు?
అది గతంలో చాలా ఇబ్బంది పెట్టేది సార్ మాకు. తామర పురుగు, నల్లిలు, దోమ చాలా ఇబ్బంది పట్టేది. ఇది యూట్యూబ్లో అగ్రిషైన్ మందులు చూసి అద్వైత నందిక తెచ్చి కొడుతున్నాం సార్. ఇంకా అప్పుడు కానించి మాకు చేనులో ఇబ్బంది లేకుండా తామర పురుగు పోయి, నల్లి అన్ని దోమలు పోయి చేను కొద్దిగా ఇరుగు రావడం, పూత రావడం, బాగా కాయడం అది బాగానే ఉంది సార్ మాకు.
ఇప్పుడు మందులు కొట్టడం ఎప్పటి నుంచి ప్రారంభించారు?
మేము మందులు కొట్టి ఇరవై రోజుల నుంచి స్టార్ట్ చేసాం. ఫస్ట్ ఇరవై రోజుల ముందు ఒక మందు స్ప్రే చేస్తే అది మాకు కొద్దిగా రిజల్ట్ ఏం చూపించలేదు. అది కొద్దిగా దోమ పోలేదు, ముడత పోలేదు. దాని తర్వాత ఇరవై రోజుల నుంచి మళ్ళీ నంది ఇది అద్వైత తెచ్చి కొట్టాం సార్. ఇంకా అప్పటి నుంచి కొద్దిగా ముడత పోయి, దోమ, మెత్తదనం, పురుగు పోయి చేను కొద్దిగా రిజల్ట్ చూపించింది బాగానే. తర్వాత నందిగా కొట్టాం సార్. ఇంకా అది కూడా కొద్దిగా దానికన్నా బెస్ట్ నందిక కూడా బాగానే పనిచేసింది. ప్రస్తుతానికి చేను అయితే ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు.
ఎన్నిసార్లు ఎన్ని రోజులకు ఒకసారి కొడుతున్నారు మీరు మందు?
మేము పది రోజులు ఒకసారి కొడుతున్నాం సార్. ఇది ఇప్పుడు కొట్టింది నందిగా లాస్ట్ నాలుగోసారి సార్. ఇది
మార్పు ఏ విధంగా కనిపించింది మీకు?
మాకు ఈ ముడత పోయి కాయలు కూడా కొద్దిగా సైజు కలర్ మారడానికి బాగా నీట్గా ఉంది సార్. బొబ్బర కూడా ఆగింది. అంతకుముందు వచ్చే చెట్టు కూడా బొబ్బర ఆగి ఇప్పుడు రిజల్ట్ బాగా చూపించింది. నందిక అద్వైత రెండు కొట్టాం సార్, బాగానే ఉంది చేను మెత్తదనానికి.
తేజ వేశారు కదా, అది దాదాపుగా నలభై రోజులు పంటలా ఉంది.
నలభై రోజులు పంట సార్ అది. మూడు సార్లు కొట్టాం సార్ ఇప్పటికి. అది అది కూడా దీనికన్నా అది రిజల్ట్ బాగుంది సార్ తేజాలు అయితే.
భూమికి ఎరువులు ఏమి ఇస్తున్నారు మీరు?
మేము మందులు మందు కట్టలు వేస్తున్నాం సార్. ఇరవై ఇరవై, పద్నాలుగు ముప్పై ఐదు, పది ఇరవై ఆరు అవి వేస్తున్నాం సార్. అవినే సొద్ది అది అది వాడాం సార్. అది కొద్దిగా రిజల్ట్ బాగానే చూపించింది. చేను కూడా బాగానే ఏరుపు వేయడానికైనా బౌద్ధ బాగానే ఉంది సార్.
అవును, శుద్ధి ఎంత వేశారు ఎకరానికి?
కేజీన్నర సార్ అవని శుద్ధి రెండు ఎకరాలకి కేజీన్నర.
ఇప్పుడు నీటి తళ్ళు ఎలా పెడతారు దీనికి?
దీన్ని వర్షం పడిన తర్వాత ఒక నాలుగైదు రోజులు చూసి నీళ్ళు మా సొంత బోర్ ఉంది కదా సార్, ఇంక బోర్తో నీళ్ళు పెట్టుకుంటాం.
జనవరి వరకు వస్తుందా పంట?
జనవరి వరకు వస్తుంది సార్ పంట, దానికి ఇబ్బంది ఏం లేదు.
తేజ అండి,
తేజ అయితే ఇంకా ఫిబ్రవరి మార్చి నెలలో మార్చి నెల దాకా వస్తుంది సార్ అది. దానికైతే ఇంకా మనం ఆయిల్ మందే వాడుతున్నాం. అద్వైత, నందిక అది రిజల్ట్ కొద్దిగా బాగా చూపిస్తుంది, అదే వాడుతున్నాం సార్.
ఈ మిరప పంటకాలం ఎంతండి?
ఐదు నెలలు సార్ ఇది.
ఇప్పుడు ఒక ఖాతాలో నలభై క్వింటాలు కోసాలన్నారు, అంటే నాలుగు టన్నులు. టన్నుకి ఎంత రేట్ వచ్చింది?
కేజీకి వచ్చేసి ఇరవై రూపాయలు పడుతుంది సార్ ఇది. కింటకు వచ్చేసి రెండు వేలు, టన్నుకి ఇరవై వేలు,
నలభై క్వింటాలకి దాదాపుగా మీకు ఎనభై వేలు వచ్చింది.
ఎనభై వేలు వచ్చాయి సార్.
పెట్టుబడి ఎంత అవుతుందండి?
పెట్టుబడి దీనికి రెండు లక్షలు అవుతాయి సార్. పంట చివరి వరకు రెండు లక్షలు అవుతాయి.
ఇన్కమ్ ఎలా వచ్చే అవకాశం ఉంటుందండి?
ఆ ఇన్కమ్ ఒక నాలుగు లక్షలు వస్తాయి సార్.
రేట్ అయితే స్థిరంగా ఉంటుందా దీనికి బజ్జీకాయకి?
ఏముండదు సార్, ఒక తగ్గొచ్చు, ఒక రూపాయి పెరగొచ్చు. అది ఏ రోజు ఆ రోజు మార్కెట్ సార్ అది.
అంటే సుమారుగా అత్యధిక ధర ఎంత వస్తుంది?
ఇంకా ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు స్టాప్.
రమేష్ నాయక్ తండ్రి రాణా నాయక్ మనతో ఉన్నారు. ఆయన ద్వారా మరికొన్ని వివరాలు మిరప సాగు గురించి తెలుసుకుందాం. రాణా నాయక్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
మిరప సాగు పరిస్థితి చూస్తే నిరాశాజనకంగా ఉంది ఒక రకంగా. గత రెండు సంవత్సరాల్లో తామర పురుగు ఎఫెక్టు, ఇప్పుడేమో రేట్ లేదు, గణనీయంగా తగ్గిపోయింది కూడా సాగు విస్తీర్ణం. ఏమంటారు?
గతంలో వేసిన పొలాలు దాదాపు చాలా ఎకరాలు వేశారు. ఇప్పుడు పది ఎకరాలు వేసేటోడు వచ్చేసి రెండు ఎకరాలు, ఎకరం, మూడు ఎకరాలు వేసుకుంటూ తగ్గి వచ్చారు. అది రేట్ లేక, ఈ తామర పురుగు తట్టుకోలేక ఈ అనేక రకరకాలుగా మందు కొట్టి కొట్టి ఇసుకుబడి చాలా ఇబ్బంది పడి చాలా వేసేటోళ్ళ పొలాలు కూడా మేము వేయలేదులే. కానీ మేము ఈ కొత్తగా ఈ ఏడు వేసాం. గతంలో వేయటానికి పోయినా, మేము కోయటానికి పోయి, మేము వాళ్ళ చేలు చూసేస్తానికి పోయినా కానీ మొత్తం ముడత ఉండేది. ఈ తామర పురుగు పూతలో చాలా ఉండేది. అలాగా చాలా చూసాం. మేము కూడా ఏడు ఈ బజ్జికాయలు వేసి చూద్దామని మా అబ్బాయి వేసాడు.
తోట బాగుందిగా మీది?
చాలా బాగుంది. మీరు చూస్తే కూడా ఇప్పుడు బాగానే ఉందండి. అందరు చూస్తున్నాం కదా. ఒక్క కోత కూడా కోసేసాం. అది నలభై మూడు క్వింటాలు ఏమైనాయి. ఆ డబ్బులు కూడా వచ్చినాయి. మా మాకైతే చేతికి ఇప్పుడు బాగానే ఉంది సార్. ఇప్పుడు మరి ఈ మందు మా అబ్బాయి యూట్యూబ్లో చూసి ఆ మందులు పేరైతే నా రాదు కానీ ఆ పేరు ఆ పేరు తెచ్చి కొట్టి ఈ పది రోజులకు వారానికి పది రోజులకు వారానికి ఒకసారి పిచికారి చేసుకుంటూ ఉంటున్నాం. దానివల్ల పెరగటం బాగా కొమ్మలు పెరగటం, చెట్టు పెరిగి రావటం ఇంకొద్ది బాగుంది. పత్తి రైతు వాడచ్చు, దీనికి అన్నీ వేసుకోవచ్చు. కాయలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఈ అద్వైత ఆర్గానిక్ నూనె మందును అన్ని రకాల పంటల్లో రసం పీల్చు పురుగులు, లద్దె పురుగుల నివారణకు వాడుకోవచ్చు. వరి, పత్తి, మిరపతో పాటు వివిధ కూరగాయల పంటల్లో ఉపయోగించవచ్చు. వంగలో మొవ్వు తొలుచు పురుగు నివారణకు సమర్థవంతంగా పనిచేస్తుంది. నందక నూనె మందును రసం పీల్చు పురుగుల నివారణ కోసం ప్రత్యేకించి నల్లతామర పురుగును సమర్థవంతంగా అరికట్టేందుకు రూపొందించామని అగ్రి షైన్ కంపెనీ ప్రతినిధి ఆనంద్ తెలిపారు.
ప్రకృతిలో లభించే నూనెలను ఉపయోగించి ఆర్గానిక్ పద్ధతుల్లో సహజ సిద్ధంగా తయారైన ఈ కీటకనాశనులు పంటలపై చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నాయని రైతులు చెబుతా ఉన్నారు. అగ్రి షైన్ ప్రతినిధి ఆనంద్ ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయన ద్వారా ఈ కీటకనాశనుల పనితీరు గురించి మరికొన్ని వివరాలు తెలుసుకుందాం. ఆనంద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇవాళ వ్యవసాయంలో అనేక రకాల కెమికల్స్ రైతులు ముంచెత్తున్నాయి. అయితే మీరు మొట్టమొదటిసారిగా ఈ ఆయిల్స్తో కీటకనాశనం ముందుకు తీసుకొచ్చారు. ఏంటండి వీటి పరిస్థితి?
ఆయిల్స్ అనేది కొత్త కెమిస్ట్రీస్ అండి ఇవన్నీ కూడా. ఇప్పటి వరకు కూడా రైతులందరూ ఎలా చేస్తారంటే పురుగుకు ఒక మందు, దోమకు ఒక మందు, తెగుళ్ళకు ఒక మందు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వాడాల్సి వస్తూ ఉంటుంది. దానికి సంబంధించి మనం ఏం చేసామంటే ఒక తొమ్మిది రకాల ఆయిల్స్ని తయారు చేసాం. దానికి సంబంధించి పురుగుకొకటి, దోమకొకటి లేకోకుండా పురుగుకి, దోమకి, నల్లికి, ముడతకి పనిచేసే విధంగా ఒక ఆయిల్, అదేవిధంగా పురుగుకి, దోమకి, నల్ల తామర పురుగుకి పనిచేసే విధంగా ఒక ఆయిల్, ప్లస్ అదేవిధంగా తెగుళ్ళకి సంబంధించి ఒక మందు, ఇట్లా మనం ఒక ఐదు రకాల మందులను అనేది తయారు చేయడం జరిగింది. ఆర్గానిక్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా కంపల్సరీగా వాడుకునేవాల్సిన మందులు ఇవి. అదేవిధంగా ఇప్పుడు ఆల్రెడీ నల్ల తామర పురుగు ఉంది. నల్ల తామర పురుగు రైతుని చాలా ఇబ్బంది పెడుతున్న ప్రాబ్లం అది.
గత మూడేళ్లుగా సవాళ్ళు, అనేక రకాల సవాళ్ళు విపరీతంగా బాధేస్తున్నారు మందులు. చెట్టు కూడా తట్టుకోలేకపోతుంది ఆ మందులు తాకిడికి.
అవునండి, బాగా ఇబ్బంది పడుతున్న రైతులు. అది వెస్టర్న్ త్రిప్స్ అంటారు వాటిని. అవి మన ఏరియా కాదనమాట, బ్లాక్ త్రిప్స్. యాక్చువల్గా త్రిప్స్లో వచ్చి దగ్గర దగ్గర ఏడు వేల రకాల దాకా ఉన్నాయి. మనకి మిరపలో వచ్చే రకం వేరనమాట. పురుగుకి వచ్చి మనకి ఐదు రకాల ఆరు రకాల దశలు ఉంటాయన్నమాట. గుడ్డు దశ, పిల్ల దశ ఇట్లా ఉంటాయన్నమాట. తల్లి దశలో ఎక్కువగా రసం పీలుస్తూ ఉంటే అడల్ట్స్ అంటారు. ఈ రసం పీల్చడం వల్ల రైతుకి పై ముడత అనేది విపరీతం అయిపోయింది. సో ఈ పచ్చికాయ బజ్జీ వెరైటీస్ ఏవైతే ఉన్నాయో వీటిలో ఏమైందంటే తొడేల పైన కూడా ఎర్రగా మారిపోతాయి. ఆ గ్రీన్ కలర్ కోల్పోవటం ఒకటి, బొబ్బరగా బాగా వచ్చేయటం ఒకటి, దానివల్ల ఇట్లాంటి బాగా ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా వస్తూనే ఉన్నాయి. రైతులు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట.
ఇప్పుడు మీరు రెండు రకాల మందులు అందుబాటులో తెచ్చారు, అద్వైత, నందక అంటున్నారు. వాటి పనితీరు ఏ విధంగా ఉంటుందండి?
ఈ అద్వైత మందు వచ్చి మనకేమైందంటే చిన్న పురుగులు ఏదైనా ఉన్నా కానీ, అంటే లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు, ఏ పురుగులు ఉన్నా కానీ పనిచేస్తుంది. అదేవిధంగా ప్లస్ తామర పురుగులు ఏ ఉన్నా కానీ పనిచేస్తుంది. అంటే పై ముడతకు సంబంధించి పనిచేస్తుంది. దోమలు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక ఏదైతే ఉన్నాయో వాటిలన్నిటికీ కూడా ఈ అద్వైత మందు అనేది పనిచేస్తుంది. నల్ల తామర పురుగుకి ఇది పనిచేయదు. ఇది ఓన్లీ పురుగులకి, దోమలకి మాత్రమే పనిచేసే మందు.
దీంట్లో ఏమేమి మిక్స్ మిక్స్ అయ్యి ఉన్నాయండి ఆయిల్స్?
నీమ్ ఆయిల్ అంటాము, గానుగ నూనె, కరంజాయిల్ అంటారు, సీతాఫలం నూనె అదొకటి. ఇంకొన్ని కెమిస్ట్రీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ సంబంధించి ఈ మందు అనేది తయారు చేయడం జరిగింది. ఇది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ నూట యాభై నుంచి నూట అరవై లీటర్ల నీటిలో చేనుకు సరిపడే విధంగా farmer వాడుకోవచ్చు దీన్ని. అదేవిధంగా ఇది ఒక లీటర్, కొన్ని ఏరియాలు ఏం చేస్తారంటే లీటర్ నీళ్ళగా వాడుతూ ఉంటారు. ఒక లీటర్ నీటికి వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ నుంచి టూ ఎంఎల్ వరకు వాడుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి నల్ల తామర పురుగు ఏదైతే ఉందో, ఆరు తామర పురుగు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ నందక మందు అనేది పనిచేస్తుంది అనమాట. మనకి ఈ పైన ముడత ఉంటుంది కదా రైతులకి, రైతు ఆ ముడత ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది. ఇది కొట్టిన తర్వాత మళ్ళీ వారం పది రోజుల వరకు కూడా ఫీల్డ్స్ చూడొచ్చు. కొట్టిన తర్వాత మీకు మంచి రిజల్ట్ మినిమం నాలుగు ఐదు రోజుల తర్వాత నుంచే కనబడతాయి కానీ కొట్టంగానే కనబడవు.
ఇప్పుడు ఇది తెల్లదోమ, పచ్చదోమ ఇటు కూడా పనిచేస్తుందా?
నల్ల తామర పురుగుతో పాటుగా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పై ముడత ఏదైతే ఉందో దానికి, మేజర్గా సకింగ్ పెస్ట్ అంటారు, రసం పీల్చే పురుగులు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటికీ కూడా ఈ మనకి నందకా మందు అనేది బాగా పనిచేస్తుంది. ఇది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ నూట యాభై నుంచి నూట అరవై లీటర్ల నీటిలో చేనుకు సరిపడే విధంగా farmer వాడుకోవచ్చు దీన్ని.
రైతు ఒకే మందుపై ఆధారపడట్లా. ఒకసారి స్ప్రే చేసాడంటే పరిస్థితిని బట్టి తెగులు మందులు కూడా కలిపి కొడుతున్నారు. మరి ఆ తెగులు మందులకి అందుబాటులో ఉన్నాయా మీ కంపెనీ నుంచి?
ఉన్నాయండి. మనది సజీవ అని ఉంది ఒకటి బ్రాండ్. ఇది వచ్చి తెగుళ్ళకు పనిచేస్తుంది. ఆకుమచ్చ తెగులు, కాయ మచ్చ తెగులు, వేరుకుళ్ళు ఏదైనా ఉన్నా కానీ దానికి కూడా, ప్లస్ ఆంత్రక్రోనోసోల్ అంటారు. ఇవన్నీ సైంటిఫిక్ లాంగ్వేజెస్లో ఉంటాయి. ఆకు మీద మచ్చబడినప్పుడు రైతు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ఆకు మీద మచ్చపడుతూ ఉంటుంది, ఆ మచ్చకు పనిచేస్తుంది, పండాకి పనిచేస్తుంది. ప్లస్ కాయ మీద కూడా పక్షి కన్ను తెగులు అంటారు, అయితే బూజు తెగులు వస్తుంది, వాటిలన్నిటికీ కూడా ఈ సజీవ మందు అనేది పనిచేస్తుంది మనకి. ఇది కూడా ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకోవాలి రైతు. ఇది నూట యాభై లీటర్ల నీటికి సేమ్ అదే విధంగా స్ప్రే చేసుకోవటం రైతు అంతా కూడా.
ఇవాళ వేరుకుళ్ళు, ఎండు తెగులు అనేది చాలా పెద్ద సమస్య రైతులకి. వాటికి కూడా ఇది పనిచేస్తుందంటారా?
ఇది హండ్రెడ్ పర్సెంట్ రైతులు అంటే వాడుకునే విధానం ఏంటంటే, ఇది పైన స్ప్రే చేస్తేనేమో ఆకులకి లేకపోతే కాయలకి సంబంధించి పనిచేస్తుంది. ఇది నాజల్ తీసేసి మొదల దగ్గర పోస్తే కనుక మనకి ఆటోమేటిక్గా ఈ వేరుకుళ్ళు వ్యవస్థ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ మందు పనిచేస్తుంది.
ఇవాళ రైతుల ఆలోచన ఏ విధంగా ఉందంటే, పొలంలో ఈ మూల నుంచి మొదలు పెడితే ఆ చివరికి వెళ్ళేపాటికి ఈ మొదల్లో ఉన్న పురుగులన్నీ చచ్చిపోవాలి, అలాంటి పరిస్థితి ఉంది. అంత ఎఫెక్టివ్గా ఈ మందులు పనిచేస్తాయా?
అంటే బయో మందులు కానీ ఇవన్నీ ఎలా ఉంటాయంటే, కొట్టంగానే ఆ చివర కొట్టి farmer ఈ చివర ట్యాంక్ దింపేటప్పటికి ఆ మందులు పురుగు ఏదైతే ఉందో దాని పనిపోతాయి. అవి బయో మందులని farmer అర్థమైపోతుంది. ఇదేంటంటే కొట్టిన రెండో రోజుకో మూడో రోజుకో రైతు కంటికి రిజల్ట్ అనేది కనబడుద్ది, కానీ కొట్టంగానే అయితే రిజల్ట్ కనబడదు. కొంచెం టైం అయితే పట్టిద్ది. farmer పేషెన్సీగా ఓపికగా చూ వెయిట్ చేస్తే కనుక మిగతా పురుగు మందులు ఏవైతే ఉన్నాయో వాటితో అంతకన్నా నెంబర్ వన్గా చేను కూడా ఆయిల్స్ ఉండటం వల్ల ఏమైందంటే క్వాలిటీ కూడా వచ్చింది అనమాట. చేను చూడటానికి కానీ లేకపోతే కాయ క్వాలిటీ కానీ ఈ షైనింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా నీట్గా వస్తాయి అన్నమాట.
అంటే నూనెలో సహజంగానే కొన్ని పోషకాలు ఉంటాయి. ఆ పోషకాలు కూడా మొక్కలను తీసుకుని అంత కొంచెం అగ్రెసివ్ గ్రోత్ వస్తుంది.
అవును, కాయ నీట్గా రావడంతో పాటుగా పైరు కూడా గ్రీన్ కలర్లో వస్తుంది.
ఈ మందులు ఆర్గానిక్ రూపంలో మీరు అందుబాటులో తెచ్చారు కదా, ఈ ఎన్ని రోజుల వరకు వీటి ప్రభావం ఉంటుంది? ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేయాలి వీటిని?
అద్వైత వాడిన తర్వాత సుమారుగా పది నుంచి పదిహేను రోజుల వరకు కూడా మనకు ఆ మందు పనిచేయడం జరిగింది ఫార్మర్కి. ఇదివరకు ఏం చేస్తారు, మూడో రోజుకి మందు కొట్టాల్సి వచ్చేది. ఈ మందు ఏంది లాంగ్ డ్యూరేషన్లో పనిచేస్తుంది farmer.
ఈ నందకా కూడా అంతేనంటారా?
సేమ్ అది కూడా అంతేనండి, ఏడు నుంచి పది రోజుల వరకు కూడా మనకి నందక మందు అనేది పనిచేస్తుంది. అదేవిధంగా సజీవ తెగుళ్ళ మందు ఉంది కదా, రైతులందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ తెగుళ్ళ మందు వాడాలంటే మన చేలో తెగుళ్ళు లేనప్పుడు మనం వాడుకుంటేనే తెగుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. తెగులు వచ్చేసిన తర్వాత వాడచ్చు, కాదంటలేదు, కాకపోతే కొంచెం నిదానంగా అనేది పనిచేయడం జరుగుతూ ఉంటుంది.
ఈ ఎక్కడెక్కడ అందుబాటులో ఉంటాయండి?
సార్ ఇవి మనకి అన్ని ఏరియాల్లో ఉన్నాయండి. మనకి ఏపీ, తెలంగాణ, కర్ణాటక మేజర్ షాపులు ఏదైతే ఉన్నాయో విలేజెస్, అన్ని విలేజెస్లో మనకి మందులు అవైలబిలిటీలో ఉన్నాయి.
సో ఆర్గానిక్ మందులు అందుబాటు అనేది రైతులకు కలిసి వచ్చే అంశం, శుభ పరిణామం కూడా. ఎందుకంటే పురుగు మందుల అవశేషాలు లేని ఉత్పత్తులకి ఎగుమతి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రైతులకు కూడా మంచి రేటు లభించే అవకాశం ఉంది. ఇలాంటి మందులను రైతులు కొద్ది మొత్తంలో ఉపయోగించుకుని ఫలితాలు గమనించాక పూర్తి స్థాయిలో వినియోగించుకుంటే ముందు ముందు మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది.
కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.